అంటే నా దగ్గర ఉన్నది అంతా కూడా, నా దగ్గర ఉన్న ప్రతీది కూడా నాది కాదు, ఇవ్వబడింది. ఏంటది? నా దగ్గర ఉన్నది ఏది కూడా నాది కాదు, ఇవ్వబడింది. అర్థమవుతుందా? ఈ కళ్ళు నావా? ఇవ్వబడ్డాయా? ఇవ్వబడ్డాయి. ఈ కళ్ళు ఇవ్వబడ్డాయి, నా కళ్ళు కాదు. ఈ అందం నాదా? ఇవ్వబడిందా? ఈ గొంతు నాదా? ఇవ్వబడిందా? ఈ తెలివి నాదా? ఇవ్వబడిందా? ప్రసాదితం, ఇవ్వబడింది. కాబట్టి ఏది నీది కానప్పుడు నీకు అహంకారం ఎందుకు చెప్పు? సింపుల్. స్పిరిచువాలిటీ అంటే నేను గొప్పవాడిని కాదు, గొప్పవాడు ఒకడు ఉన్నాడు, ఉన్నదంతా కూడా ఇవ్వబడింది, ఏది నా సొంతం కాదు, అంతా ప్రసాదితమే, నిరహంకారంగా ఉండడము. ఇంకేం సార్ స్పిరిచువాలిటీ అంటే? ఇచ్చినవాడు, కళ్ళిచ్చినవాడు చూస్తున్నాడు, చెవులిచ్చిన వాడు వింటున్నాడు. ఓహో, నువ్వు మాట్లాడే ప్రతి మాట వింటున్నాడు, పైన ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి పని కూడా వింటున్నాడు, చూస్తున్నాడు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు. ఎలా? మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, పనులు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనులు చేయి. ఎందుకంటే వింటున్నాడు, చూస్తున్నాడు కాబట్టి. This is spirituality, this is spirituality. అవునా కదా చెప్పండి? నా జీవితం నా ఇష్టం, నో, నా జీవితం నా ఇష్టం కాదు. ఈరోజు మన ఫీలింగ్, అమ్మ ఏమన్నా చెప్తే ఏందమ్మా నువ్వు చెప్పేది, నానేమంటే ఏంటి ఎప్పుడు చెప్తావు, నాన్న మాట అననేమో, అమ్మనో మాట అననేమో, ఎవడనేది ప్రశ్నిస్తే నువ్వెవడు నాకు చెప్పడానికి అంటాం. ఇదేదో నా సొంత జీవితం లాగా. అవునా కదా? No sir. Spirituality అంటే అణిగి మణిగి ఉండడము, విధేయతగా ఉండడము, అహంకారం లేకుండా ఉండడము, వింటున్నాడు చూస్తున్నాడు అన్న స్పృహ కలిగి ఉండడము, ఒళ్ళు దగ్గర పెట్టుకుని జీవితం గడపడము, నీతి నిజాయితీగా బతకడం, నీతి నిజాయితీతో బతకడం. ఏంటి నీతి నిజాయితీ? ఎవ్వరూ లేకపోయినా కానీ, నేను ఒంటరిగా ఉన్నా కానీ వింటున్నాడు చూస్తున్నాడు అన్న స్పృహను కలిగి నీతితో నిజాయితీతో బతకడం. ఇంకో వ్యక్తితో ఉన్నప్పుడు మానవత్వాన్ని కలిగి ఉండడం, మరొక వ్యక్తితో ఉన్నప్పుడు మానవత్వాన్ని కలిగి ఉండడం. This is spirituality. అర్థమవుతుందా? ఒక ఆకలిగా ఉన్నవాడు నాకు కనపడ్డాడంటే ఆకలిగా ఉన్నాడు కనపడ్డాడు కాదు, ఆకలిగా ఉన్నవాడిని నా ముందుకు దేవుడు తీసుకొచ్చాడు అంతే. ఇది నా కోసం పరీక్ష. కేర్ చేస్తానా, I don't care అంటానా? That is spirituality. ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడం స్పిరిచువాలిటీ, ఆపదలో ఉన్నవాడికి ఆదుకోవడం స్పిరిచువాలిటీ, మానవత్వం కలిగి ఉండడం స్పిరిచువాలిటీ. నువ్వు ఎన్ని నమాజులు చేస్తున్నావు, ఎన్ని ప్రార్థనలు చేస్తున్నావు, ఎన్ని పూజలు చేస్తున్నావు అన్నది కాదు స్పిరిచువాలిటీకి కొలమానం, స్కేల్. నీలో ఎంత హ్యుమానిటీ ఉంది, that is the scale. అదే మానవ సేవయే మాధవ సేవ అంటాడు. మానవ సేవయే మాధవ సేవ. Yes or no? So మనుషులందరినీ కూడాను మనతో సమానంగా చూడటము, ఇది ఒక అవకాశంగా గమనించడము, సేవ చేయడము, సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండడము.
That is స్పిరిచువాలిటీలో భాగము. అవునా కదా చెప్పండి? ఎంతమందికి అవును అనిపిస్తుంది? మనం మాట్లాడే విషయాలు అవును అని ఎంతమందికి అనిపిస్తుంది? ఏమైంది? చేతులు నొప్పులా, లేకపోతే ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు? చేయి ఒకసారి, కుడి చేయి లేపండి ఒకసారి అందరూ. ఉందో లేదో చూద్దాం ఫస్ట్. నేను చేయి లేదేమో అసలు, ఎందుకు లేపట్లేదంటే చేయలేదా అన్న డౌట్ వస్తుంది నాకు. చేతులు అయితే ఉన్నాయి అందరికీ, మరి ఎందుకు లేపట్లేదు? ఎస్, చూడండి, ప్రతి మనిషికి 5 లక్ష్యాలు ఉండాలనుకున్నాం కదా. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 4. ఐదోది మిస్ అయింది. ఏంటది? ఏం మిస్ అయింది? ప్రొఫెషనల్ గోల్ వచ్చింది, ఫ్యామిలీ గోల్ వచ్చింది, సోషల్ లైఫ్ వచ్చింది, స్పిరిచువల్ లైఫ్ వచ్చింది. ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి తగ్గింది. ఏంటది? Self goal, personal goal. Very good. ఎవరు చెప్పారు? Congratulations, very good. Personal life, personal life. వ్యక్తిగతంగా నా ఆరోగ్యం ఎలా ఉంది, నా మానసిక ఆరోగ్యం ఎలా ఉంది, నా శారీరక ఆరోగ్యం ఎలా ఉంది, నా స్కిల్స్ ఎలా ఉన్నాయి, నా కెపబిలిటీస్ ఎలా ఉన్నాయి, నా నాలెడ్జ్ ఎలా ఉంది, నేను నా లక్ష్యం, నా హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంది, నా మాట్లాడే విధానం ఎలా ఉంది, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉన్నాను. పర్సనల్ లైఫ్, పర్సనల్ గోల్. అర్థమవుతుందా? Personal life, personal goal. Okay, so this is success. Success అంటే గోల్ ఉండడము, దాన్ని రీచ్ అవ్వడము. గోల్ అంటే 5 రకాల లక్ష్యాలు ఉండాలి. ఇంతవరకు క్లారిటీ ఎంతమందికి వచ్చింది? వచ్చిందా? సో నెక్స్ట్, మరి ఆ సక్సెస్ అవ్వాలంటే ఏముండాలంట? షేపింగ్ పర్సనాలిటీ అవ్వాలంట. వ్యక్తిత్వ నిర్మాణం అవ్వాలి. మన వ్యక్తిత్వం నిర్మించుకోవాలి. వ్యక్తిత్వం అంటే ఏంటి? పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి? What is personality development? ఎవరు చెప్తారు? పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి? ఎవరు చెప్తారు? ఎవరికైనా అవకాశం ఇస్తున్నాను, ఇక్కడికి వచ్చి నా పక్కన నిల్చొని మాట్లాడే అవకాశం. ఎవరు వస్తారు? చిన్న అవకాశం కాదు, లైఫ్ టైం గుర్తుండిపోతుంది మీకు. స్టూడెంట్స్కి అవకాశం ఇస్తున్నాను. స్టూడెంట్స్కి చిన్న ఆపర్చునిటీ కాదు, ఇంత పెద్ద మందిలో మీరు వచ్చి మాట్లాడి వెళ్తారు. స్టూడెంట్స్ కమాన్ క్విక్ వచ్చేయమ్మా. ఇద్దరికి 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 సార్, మీరు ఇద్దరు రండి, మీ ఇద్దరు కూడా రండి. ఎస్, ఇటు వచ్చేయండి. ఎస్, వ్యక్తిత్వ నిర్మాణము అంటే ఏంటి? పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి?
మనల్ని మనం నిర్మించుకోవడం, మన జీవితంలో ఎట్లా ఉండాలనేది మనం ఒక ఎయిమ్ పెట్టుకొని మనం చేసే పద్ధతి, మనం చేసే ప్రకారం దాన్ని బట్టి మనం నడిచే పద్ధతిని చూసి మనం నేర్చుకోవడం, వేరేళ్ళతో పాటు నేర్చుకోవడం, మరియు మనం సొంతంగా మన లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, మన పర్సనాలిటీ సొంతంగా మనం చూసుకోవాలి, మన వీక్నెస్ ఏది అని చూసుకోవాలి, మనం దాన్ని డెవలప్ చేసుకోవాలి. అదే మన పర్సనాలిటీలో. Thank you.
వా, క్లాప్స్. అలా సరిపోదు, నిల్చొని కొట్టాలి. ఇప్పుడు ఇలా సరిపోదు, నిల్చొని క్లాప్స్ కొట్టాలి. Thank you.
Thank you.
ఎందుకో తెలుసా? స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడేందుకు క్లాప్స్ కొట్టాల్సిందే. అవును, that is, కూర్చోమ్మా, నిల్చో, మీరు మాట్లాడండి. What is personality building? What is personality development?
Personality development.